Audio Jungle.
Welcome to Waves Media Telugu. Vinukonda Y S R Congress party కార్యాలయం నందు విలేకరుల సమావేశంలో వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ సోషల్ మీడియాలో వీడియోలు షేర్ చేసిన వారిపై కూడా అక్రమ కేసులు నమోదు చేయడం ఏంటని ప్రశ్నించారు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటున్న వినుకొండ నియోజకవర్గానికి చెందిన అబ్బూరి శ్రీనివాసరావు సోషల్ మీడియాలో ఓ వీడియోని పోస్ట్ చేశారని అక్రమ కేసు నమోదు చేయడం విడ్డూరమన్నారు. అక్రమంగా అరెస్టు చేయటమే కాకుండా పోలీస్ స్టేషన్కు తరలించి ఇష్టానుసారంగా దుర్ దుర్భాషలాడుతూ వైసీపీ కార్యకర్తలను వేధించడం దారుణమన్నారు. కూటమి నేతలు పాలనను గాలికొదిలేసి అబద్ధాలతో కాలం గడుపుతున్నారని అన్నారు. రాష్ట్రంలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం జరుగుతున్నా ప్రశ్నిస్తానన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. అక్రమాలు, అవినీతిని ప్రశ్నిస్తున్న సామాన్యులు సైతం వదలకపోవడం విడ్డూరమన్నారు. కూటమి ప్రభుత్వంపై ఏడాది నుంచే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైందని, సూపర్ సిక్స్ అంటూ ప్రజలను మోసగించారని, రాష్ట్ర ఆదాయం పూర్తిగా పడిపోయిందని తెలియజేశారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసే పనుల్లో ఒక్కటన్నా ఇది తప్పు అని చెప్తే అది తప్పు చెప్పినటువంటి వాళ్ళని తక్షణమే జైల్లో వేయాలి అనే ఆలోచన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం రోజు ఒకరు ఈ ఎవరైతే సోషల్ మీడియాకి సంబంధించి ఏదన్నా ఒక పోస్ట్ పెట్టారని చెప్పి వెంటనే నిన్న ఒకరిని పెట్టారు జైల్లో మా నియోజకవర్గం. ఈరోజు అబ్బూరి శ్రీనివాసరావు అని అతను హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఆయనకి ఎవరో పెడితే ఈయన అదేదో ఇంకొకరికి పెట్టాడు, ఫార్వర్డ్ చేశాడంట. ఆ ఫార్వర్డ్ చేశాడని చెప్పి హైదరాబాద్ రేత్రి రాత్రి పూట వెళ్ళి రాత్రి నుంచి దారిని తీసుకుని వచ్చి ఇవాళ పోలీస్ స్టేషన్లో ఇంకా వాళ్ళు ఇష్టం. అయితే నిజాలు మాట్లాడేదానికి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, సోషల్ మీడియాలో ఇలా వీళ్ళు చెప్తున్నారు, ఎవరినైనా అలా పెడుతున్నారా? అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, మాకు సంబంధించి, మేము ఇన్ఛార్జీలకు సంబంధించి మాకు కానీ వాళ్ళు మమ్మల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎక్కడైతే మటుకు వాళ్ళకి మధ్యకి ఆ ఆంక్షలు లేవు. అది why YSR Congress party వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళకే ఆంక్షలు వర్తిస్తాయా అంటే?